జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే అత్యంత పవిత్రమైన ప్రయాగరాజ్ త్రివేణి సంగమం యొక్క మహాకుంభమేళా గురించి తెలుసుకుందాం. కుంభమేళా అన్నది భారతదేశంలో గల నాలుగు నదులకు జరిపే పవిత్ర ఉత్సవం. కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి జరుగుతుంది. ఈ ఉత్సవంను కుంభమేళా లేదా పూర్ణ కుంభమేళా అని కూడా అంటారు. కుంభమేళా జరిగే నాలుగు పవిత్రమైన ప్రదేశాల్లో మొదటిది అలహాబాద్లోని ప్రయాగరాజ్ త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి. రెండవది హరిద్వార్ గంగా నది, మూడవది నాసిక్ గోదావరి నది, నాలుగవది ఉజ్జయినిలో క్షిప్రా నది. ఈ నాలుగు నదులకు పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి చొప్పున ఒక్కొక్క నదికి ఒక్కొక్కసారి కుంభమేళ జరుగుతుంది. వీటన్నిటిలో అత్యంత పవిత్రమైన ప్రయాగరాజ్ త్రివేణి సంగమం మాత్రమే మహాకుంభమేళాను జరుపుతారు. అనగా పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పూర్ణ కుంభమేళా వస్తుంది. అలాంటి పన్నెండు పూర్ణ కుంభమేళాలు కలిసి అనగా నూట నలభై నాలుగు సంవత్సరాలకి మహాకుంభమేళా అవుతుంది. భారతదేశంలో గల ఈ నాలుగు నదులకు మాత్రమే కుంభమేళా జరిపించడానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము దేవతలు రాక్షసులు అమృతం కొరకు క్షీరసాగరాన్ని మధించారు. అప్పుడు చివరగా పన్నెండు రోజుల తర్వాత అమృతం లభించింది. ఆ అమృతంను విష్ణుమూర్తి మోహిని అవతారంలో దేవతలకు పంచుతున్నప్పుడు నాలుగు బిందువులు ఈ నాలుగు నదుల్లో పడ్డాయని, అందుకే ఈ నాలుగు నదులకు అంతటి ప్రాధాన్యత ఏర్పడిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. అమృత బిందువులు పడిన ఈ నాలుగు పవిత్ర నదులకు మాత్రమే పన్నెండేళ్లకు ఒక్కసారి కుంభమేళా జరుపుతారు. అందులో ప్రయాగరాజ్ త్రివేణి సంగమంనకు మాత్రమే మహాకుంభమేళాను నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరుపుతారు. ఈ నాలుగు నదులకు కుంభమేళా ఎలా వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. దేవతల గురువు అయిన బృహస్పతి లేదా గురుగ్రహం మరియు సూర్యుని యొక్క సంచారాలను బట్టి కుంభమేళా జ్యోతిష శాస్త్రం ద్వారా నిర్ణయిస్తారు. బృహస్పతి వృషభ రాశిలో ఉండి సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు ప్రయాగరాజ్ త్రివేణి సంగమంకు కుంభమేళా జరుగుతుంది. బృహస్పతి మరియు సూర్యుడు సింహరాశిలో ప్రవేశించినప్పుడు నాసిక్లోని గోదావరి నదికి కుంభమేళా జరుగుతుంది. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయిని క్షిప్రా నదికి కుంభమేళా వస్తుంది. బృహస్పతి కుంభరాశిలోను సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్ గంగా నదికి కుంభమేళా జరుగుతుంది. ఈ విధంగా సూర్యుడు మరియు దేవతల గురువైన బృహస్పతి యొక్క సంచారం ఆధారంగా కుంభమేళాను జ్యోతిష శాస్త్ర ఆధారంగా నిర్ణయిస్తారు. ఈ కుంభమేళాను ఎనిమిదవ శతాబ్దంలో శంకరాచార్యుల వారు ప్రారంభించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు మహాకుంభమేళా ఎప్పుడు వస్తుందో, మహాకుంభమేళా యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మహాకుంభమేళా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. మహాకుంభమేళా అత్యంత పవిత్రమైన గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమమైన ప్రయాగరాజుకు మాత్రమే వస్తుంది. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున కుంభమేళా ప్రారంభమయ్యి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ముగుస్తుంది. అనగా సుమారు నలభై ఐదు రోజుల పాటు ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో కుంభమేళా ఉత్సవం జరుగుతుంది. ఈ సమయంలో దేవతలు, ఋషులు, సాధువులు ఈ నదికి వచ్చి స్నానంను ఆచరిస్తారు. అందుచేత ఈ సమయంలో స్నానం ఆచరించిన మానవులకు జన్మజన్మ పాపాలు తొలగిపోయి మోక్షం కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వచ్చే మహాకుంభమేళాలో మన పాల్గొనే అవకాశం మనకి కూడా కలగడం మన అదృష్టం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.